ఉద్దరాజు ఆనందరాజు ఫౌండేషన్ శ్రీ ఉద్దరాజు ధర్మరాజు గారి 40వ వర్ధంతి సందర్భంగా 20/9/2025 శనివారం సాయంత్రం 5 గంటలకు ఆనంద ఫంక్షన్ హాల్లో శతాధిక వృద్ధులు హిమాలయ యోగి శ్రీ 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 సంత్ సదానందగిరి స్వామి మహారాజు గారిచే ధ్యానయోగం మీద అనుగ్రహ భాషణం ఉంది. అందరూ కూడా తప్పనిసరిగా విచ్చేయవలసిందిగా కోరుతున్నాము. అనంతరం ధ్యానరత్న ధ్యాన గానతుంబర డాక్టర్ పిప్పళ్ళ ప్రసాదరావు గారి చేత ఆధ్యాత్మిక సంకీర్తనలు గానం చేయబడతాయి. అనంతరం కాలభైరవ లఘు చిత్రం 30 నిమిషాలది కూడా ప్రదర్శించడం జరుగుతుంది. అందువలన అందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఉద్దరాజు ఆనందరాజు ఫౌండేషన్ చైర్మన్ విశ్వనాథరాజు గారు వారి కుటుంబ సభ్యులు కోరి ప్రార్థిస్తున్నారు.
బుద్ధరాజు ధర్మరాజు గారు చాలామందికి ఆ తరం వాళ్ళకి తెలుసు. మరి ఇవాళ ఈ సామాజిక సేవా స్ఫూర్తి ఇచ్చినటువంటి ధర్మరాజు గారు ఆ 40వ వర్ధంతిని వారి సోదరులు విశ్వనాథరాజు గారు కుటుంబ సభ్యులంతా కూడా ప్రతి సంవత్సరం నిర్వహించడం, తద్వారా అనేక ధార్మిక కార్యక్రమాలు చేయటం అనేది మరి ఉద్దరాజు ఆనందరాజు వారి ఫ్యామిలీ తండ్రి గారి నుంచి వస్తుంది. మరి ముఖ్యంగా ప్రతి నెల ఒక ఆధ్యాత్మిక కార్యక్రమం ప్రజల్లో ఆధ్యాత్మిక చైతన్యం కలిగించాలని ఒక సంకల్పంతో ఉద్దరాజు ఫౌండేషన్ చేస్తున్న కార్యక్రమాల్లో మరి శనివారం 20వ తేదీ సాయంత్రం 5 గంటల నుండి బ్రహ్మశ్రీ శతాధిక వృద్ధులు హిమాలయ యోగి శ్రీ సంత్ సదానందగిరి స్వామి వారి ధ్యాన యోగంపై ప్రసంగం, అలాగే మన bhimavaram కాకుండా ఇతర రాష్ట్రాలు ఇతర దేశాల్లో కూడా అవార్డులు పొంది డాక్టరేట్ పొందినటువంటి పిప్పళ్ళ ప్రసాద్ గారి చేత ఈ సంకీర్తన రవళి అండ్ then తర్వాత ఈ కాలభైరవ లఘు చిత్రాన్ని కూడా ఆ రోజుని ఒక 30 నిమిషాల పాటు ప్రదర్శిస్తారు. ఈ కార్యక్రమాలన్నీ ఆనంద ఫంక్షన్ హాల్లో శనివారం 20వ తేదీ ఈ కార్యక్రమాలు జరుగుతాయి. మరి అందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రసాద వినియోగం కూడా తీసుకుని తరించమని కోరి ప్రార్థిస్తున్నాం.
అందరికీ నమస్కారం. కీర్తిశేషులు శ్రీ ఉద్దరాజు ధర్మరాజు గారి 40వ వర్ధంతి సందర్భంగా మన ఆనంద ఫంక్షన్ హాల్లో ఒక గొప్ప కార్యక్రమాన్ని శ్రీ విశ్వనాథరాజు గారి ఆధ్వర్యంలో తలపెట్టడం జరిగింది. ఈ నెల 20వ తారీఖు అంటే స్థిరవారం శనివారం 5 గంటలకే కార్యక్రమం ప్రారంభమవుతోంది. ఈ కార్యక్రమంలో 109 సంవత్సరాలు వయస్సు ఉండి కూడా ఒక యాక్టివ్గా ఉంటూ ప్రపంచానికి సనాతన ధర్మాన్ని తెలియచేయాలని చెప్పి ఒక హిమాలయ యోగి వారు నాకు ఒక 3 సంవత్సరాల నుంచి కొన్ని కొన్ని వేదికలపై వారి పరిచయం ఉంది. వారు చెప్పినటువంటి ఎన్నో మాటలు నా మస్తిష్కంలో ఉండి దాని ప్రకారం నడుచుకోవడం వల్ల నా జీవితం కూడా మరి కాస్త బాగుందనే ఆలోచనతో విశ్వనాథరాజు గారితో ఈ ప్రపోజల్ పెడితే తప్పనిసరిగా ఆహ్వానిద్దామని చెప్పి మన bhimavaram ఆ కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నారు. వారు ముఖ్యంగా ధ్యానయోగం మీద చాలా గొప్పగా అనుగ్రహ భాషణ ఇచ్చేటటువంటి స్థితి నేను చాలా పర్యాయాలు చూశాను. అనంతరం భగవన్నామ సంకీర్తనలు, అలాగే శనివారపు మణికంఠ కుమార్ గారి దర్శకత్వంలో కాలభైరవ ఆ పరమేశ్వరుడి మీద తీసినటువంటి ఒక లఘు చిత్రం కూడా ఆ రోజు అక్కడ రిలే అవడానికి వారు పర్మిషన్ ఇచ్చారు విశ్వనాథరాజు గారు. మరి ఈ కార్యక్రమాలన్నీ మీ సొంత కార్యక్రమాలుగా భావించి మీరందరికీ తెలియజేసి కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని అందరినీ ఆహ్వానిస్తున్నాం.
ఓం నమో వెంకటేశాయ. కీర్తిశేషులు ఉద్దరాజు ధర్మరాజు గారి 40వ వర్ధంతి సందర్భంగా మరి జరిగేటువంటి కార్యక్రమంలో భాగంగా ఉద్దరాజు ఆనందరాజు ఫౌండేషన్ తరపుని ప్రతి నెలా జరిగేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో భాగంగా మరి ఈ నెల 20వ తారీఖుని ఆనంద ఫంక్షన్ హాల్లో 5 గంటలకి మరి ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి శతాధిక వృద్ధులు 109 సంవత్సరాలు స్వామీజీ మరి రావటం జరుగుతుంది. వారి యొక్క ఆరోగ్య రహస్యాలు, వారి యొక్క పద్ధతులు అన్నీ కూడా ఈ భక్తులందరికీ తెలియపరిస్తే వాళ్ళు కూడా అటువంటి జీవన విధానం అలవాటు చేసుకోవడానికి బాగుంటుందనేటువంటి ఉద్దేశంతో మరి పిప్పల ప్రసాద్ గారు చెప్పగానే విశ్వనాథరాజు గారు ఈ కార్యక్రమం చేయాలి అని వెంటనే కార్యక్రమం ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాలు పంచుకుని వారి యొక్క ప్రసంగం అంతా కూడా ఈ భక్తులందరూ స్వీకరించి ఆ ఆరోగ్య రహస్యాలు, ఆరోగ్య విధానాలు ఇవన్నీ పాటిస్తే బాగుంటుందనేటువంటి ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకుని అవన్నీ కూడా ఆచరించాలని చెప్పి కోరుకుంటున్నాం.
కీర్తిశేషులు ఉద్దరాజు ధర్మరాజు గారి 40వ వర్ధంతి సందర్భంగా bhimavaram కి విచ్చేస్తున్న సంత్ సదానంద గిరిస్వామి మహారాజు గారిచే భారతీయ విద్యాభవన్స్ స్కూల్లో కూడా సాయంకాలం 3 నుంచి 4 గంటల వరకు విద్యార్థులందరికీ కూడా ధ్యాన యోగంపై శిక్షణ ఇవ్వాలని మేము అభ్యర్థించడం జరిగింది. భారతీయ విద్యాభవన్ తరపున వారు దానికి అంగీకరించి స్కూల్కి రావటానికి ఒప్పుకున్నందుకు ధన్యవాదాలు. అంతేకాకుండా ఈ భారతీయ విద్యాభవన్ స్థలదాతల్లో ప్రధాన దాత అయిన కీర్తిశేషులు ఉద్దరాజు గారి ధర్మరాజు గారి 40వ వర్ధంతి సందర్భంగా కూడా ఈ కార్యక్రమం మా స్కూల్లో జరగటం నిజంగా అభినందనీయం. అంతేకాకుండా ఇదే భారతీయ విద్యాభవన్ కేంద్ర తరపున నడపబడుతున్న తాడేపల్లిగూడెం భారతీయ విద్యాభవన్ స్కూల్లో కూడా మరుసటి రోజు ఉదయం 8 గంటలకు అక్కడ కూడా ఆయన యొక్క ధ్యాన యోగ శిక్షణ మా విద్యార్థులందరికీ ఇక్కడ భారతీయ విద్యాభవన్స్ bhimavaram లోను అక్కడ కూడా ఈ ధ్యానయోగంపై శిక్షణ ఇవ్వటానికి ఆయనకు ఒప్పుకున్నందుకు ఆయనకి ధన్యవాదాలు. మా పిల్లలందరికీ కూడా ధ్యానం సహాయంతో స్ఫూర్తి నింపాలని మా స్కూల్స్ తరపున ఆయన్ను కోరి ప్రార్థిస్తున్నాను.
ఆనంద ఫౌండేషన్ వారి తరపున ఉద్దరాజు ధర్మరాజు గారి 40వ వర్ధంతి సందర్భంలో మన bhimavaram ఆనంద ఫంక్షన్ హాల్లోని శనివారం అంటే 20 తారీఖు సాయంకాలం 5 గంటలకు శ్రీ సత్సానంద గిరి మహారాజ్ స్వామి వారి ఉపన్యాసం, అలాగే ఆయన యొక్క దీవెనలు, మరి 109 సంవత్సరాలు వయసు కలిగినటువంటి స్వామీజీ చాలా యాక్టివ్గా కనపడుతున్నారు. ఆయన గత నేను చూసినటువంటి వీడియో కాన్ఫరెన్స్లు చాలా అద్భుతంగా ఉన్నాయి, అద్భుతంగా మాట్లాడుతున్నారు. ఆయన యొక్క మరి శక్తి ఎలా వచ్చింది అన్నది కూడా ఆయన విశ్లేషణగా చెప్తానని చెప్పారు. సో ఆయన శక్తిని, ఆయన యొక్క ఆశీర్వాదాలని మన bhimavaram ప్రజలందరూ పొందవలసిందిగా కోరుతూ మరి ధర్మరాజు కార్యక్రమాన్ని సద్వినియోగం చేస్తూ కోరుతూ సెలవు తీసుకుని నమస్కారాలు.